అట్లే ఉండండి, అట్లే ఉండండి. అట్లా ఇట్లా ఇట్లా.
అన్న దగ్గర నిలబడండి.
రైట్.
చిన్నగా చిన్నగా రండి.
తరగతి వరకు ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ
మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. గుత్తి పట్టణంలో మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వరన్న గారికి మరియు గుత్తి ఇన్ఛార్జ్ నారాయణన్న గారికి స్వాగతం.
విచ్చేసిన అతిథులందరూ, ఇక్కడికి విచ్చేసిన ఇతర ప్రముఖులకు అందరికీ కూడా నా నమస్కారాలు. తర్వాత తల్లిదండ్రులకు ఇంత గొప్పగా జరుపుకోవడానికి కారణం ఏమంటే, ఈ కార్యక్రమం గురించి ముందుగానే చెప్పినట్టు 15 రోజుల నుంచి కూడా చక్కగా ఈ కార్యక్రమం గురించి మాకు చాలా రకాల విద్యార్థులందరికీ కూడా త్రాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా మేము ప్రతిరోజు సప్లై చేస్తున్నాము. ఇలాంటి వసతులు ఉన్నాను. తర్వాత మాకు విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా ఎలాంటి కొరత లేదు. అందరూ ఇక్కడ చక్కగా ఆల్ సబ్జెక్ట్స్ కి ఉన్నారు. ఉపాధ్యాయుల కొరత అయితే ఏమీ లేదు. తర్వాత ఇక్కడ అనుకూలంగా విద్యార్థులకు చెప్పడానికి అన్ని ఉన్నాయి. అలాగే 17 ఐఎఫ్పి ప్యానెల్స్ కూడా ఉన్నాయి. ఐఎఫ్పి ప్యానెల్స్ లో మనము ఏ లెసన్ కావాలంటే ఆ లెసన్ మనం వెంటనే వేసి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించవచ్చు. చాలా అనుకూలంగా ఇవి ఉన్నాయి. ఈ విధంగా మా పాఠశాల మంచి సౌకర్యాలతో ఉంది అని నేను చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఇది ప్రభుత్వ పాఠశాలలో ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి. అంతేకాకుండా మా యొక్క వాళ్ళ యొక్క ప్రోత్సాహమే కొంత విచారకరం, అంతగా లేదు. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా మీ విద్యార్థులను, మీ పిల్లలను చక్కగా చదివించాలి, చక్కగా పాఠశాలకు వచ్చేలా చూడాలి, వాళ్లకు మంచి భవిష్యత్తు ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు మొన్న ఎస్జిఎఫ్ గేమ్స్ జరిగినాయి. ఆ ఎస్జిఎఫ్ గేమ్స్ లో మా పిల్లలు నేషనల్ కూడా సెలెక్ట్ అయినారు, నేషనల్ కు సెలెక్ట్ అయినారు, చాలా మంది స్టేట్ కు కూడా సెలెక్ట్ అయినారు. మరి ఇక్కడ దాదాపు
యువ నాయకులు శ్రీ ఈశ్వర్ గారికి, అలాగే నారాయణ గారికి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగని మనం జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 45,093 పాఠశాలల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోబోతున్నాం. దాదాపు 100 కోట్ల రూపాయల యొక్క నిధుల్ని ప్రభుత్వం వెచ్చించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఒక్క అడుగు మీ పాఠశాల వైపు వేయమని చెప్పేసి ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని ఆహ్వానించాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య
ఈరోజు గుత్తి పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పేరెంట్స్ మీటింగ్కి ఉపాధ్యాయుల మిత్రులకు, తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారం. అదేవిధంగా విద్యార్థినులకు నా ఆశీస్సులు. నిజంగా ఈరోజు చాలా గొప్ప దినం. మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే. మాకందరికీ ఇటువంటి భాగ్యం మేము ఎప్పుడూ చూడలేదు. చిన్నప్పుడు ఎప్పుడూ మా తల్లిదండ్రులు స్కూల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మేము చూడలేదు. స్కూల్లో ఇన్ని సౌకర్యాలు ఉండేది ఎప్పుడూ మేము చూడలేదు. మేము పడిన కష్టాలు, ఒక్కొక్క మండలానికి ఒక హై స్కూల్ ఉంటే గొప్ప, లేదా 2-3 మండలాలకి కలిపి ఒక హై స్కూల్ ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు ఒక మండలంలో దాదాపు 7-8 నుండి 10 హై స్కూల్స్ కూడా ఉన్నాయి. ప్రభుత్వ
వెనకనే మీకు వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది. ఒక మెసేజ్ వచ్చిన తర్వాత మీకు డబ్బులు అయితే ఏవైతే పోయినాయో దాని స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వాట్సాప్కి పెట్టండి. పెడితేనే అది.
నాయకులు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి మరియు గుత్తి నియోజకవర్గ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి, మన ఎంపీడీఓ సార్ గారికి, ఎంఈఓ సార్ గారికి, ఇక్కడ హాజరైన ఉపాధ్యాయులకి, పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ హాజరైన పిల్లలకి నా శుభాభినందనలు. ఈరోజు ఈ మెగా ఆత్మీయ సమ్మేళనం ముఖ్య ఉద్దేశము మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రి వాళ్ళు వచ్చి ఇక్కడికి బాధ్యతతో వారి గురించి ఎంక్వైరీ చేసుకొని ఏవైనా సూచనలు, సలహాలు ఎవరైనా ఇద్దరు చర్చించుకుంటే ఏదైనా వాళ్ళ గురించి తెలిసి తర్వాత వారి మీద, వారి భవిష్యత్తు మీద ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి వారు ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసింది.
మెగా పేరెంట్స్ టీచర్ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మన గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి మా తమ్ముడు ఈశ్వర్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, మా బీజేపీ సోదరులకు, జనసేన సోదరులకు, ఇక్కడ ఉన్న ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ ప్రిన్సిపాల్, ఇక్కడ హెచ్ఎం గారికి అయితేనేముంది, వాళ్ళ బృందానికి అయితేనేముంది, ఇక్కడికి వచ్చిన నాతో పాటు నా అన్నదమ్ములు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఇద్దరు కలిసి ఈరోజు పేరెంట్స్ అండ్ టీచర్స్ సదస్సు అనేది ఏర్పాటు చేసి మనం భవిష్యత్తులో మన పిల్లల్ని ఏ విధంగా మనం తీర్చిదిద్దుకోవాలని మనము కూడా మన కోరిక ఉంటుంది. మనం టీచర్స్ దగ్గర పోయి మాట్లాడాలా, మా పిల్లల గురించి అడగాల, తెలుసుకోవాలా, ఎట్లా చదువుకోవాలనేది. అది అందుకోసమే ఈ కార్యక్రమాన్ని పెట్టారు. కానీ మనం ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఏందో మీటింగ్ పెట్టారు కదా, ఆ మీటింగ్కి వచ్చినాము, మీటింగ్లో పాల్గొన్నాం అనేది కాదు మనకు కావాల్సి ఉండేది. అదేవిధంగా మన గుత్తి సిఐ గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం ఏ విషయమైనా మన పిల్లల విషయం, అమ్మాయిల విషయంలో అయితే ఇంకా చాలా జాగ్రత్తగా మనము తల్లిదండ్రులు ఉండాలనేది నా కోరిక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎన్నో ఆడపిల్లల తల్లిదండ్రుల విషయంలో నేను చాలా ఫేస్ చేసినాను. నేను అమ్మాయిలకు కూడా చెప్తాను. నేను ఏం చెప్తానంటే అమ్మాయిలకు కూడా, అమ్మ తల్లి, మన తల్లిదండ్రులు కూలిపోతారు, ఉద్యోగం చేస్తారు, ఏ విధంగా అయినా నా కూతురు బాగుండాలా, నా కూతురు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగం సంపాదించాలా, నలుగురిలో నాకు పేరు నిలబెట్టాలనేది తల్లిదండ్రుల తపన ఎప్పుడు ఉంటుందని చెప్పి ఆ విద్యార్థులకు ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పద్దెనిమిది లేస్తేనే మీరు ఇక్కడ ఇంట్లో ఉండేది తక్కువ, ఉపాధ్యాయుల టీచర్ల దగ్గర ఎక్కువ ఉండేది. టీచర్స్కి నేను ముఖ్యంగా టీచర్స్ బృందానికి నేను ముఖ్యంగా తెలియజేసుకునేది ఏమంటే, మేడం, తల్లిదండ్రులతో కన్నా ఎక్కువ చనువుగా ఎక్కువ టైం గడిపేది మీ దగ్గరే కాబట్టి ఆ పిల్లల బిహేవియర్ ఎట్లుంటుంది, ఈ రోజు ఎట్లుంటుంది, రేపు వచ్చేటప్పుడు ఏ రకంగా బిహేవియర్ ఉంటుంది, ఆ పాపది రెగ్యులర్గా స్కూల్కి వస్తుందా లేదా అనేది ముఖ్యంగా గమనించాల్సింది మీరే అని చెప్పి నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మేడం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చిన్న పిల్లల వాళ్ళు తెలిసి తెలియని వయసు అది. కానీ కొంతమంది పోకరి నాయనలు ఏమి చేస్తుంటారంటే పిల్లల్ని ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసి పిల్లల్ని మోసం చేసి ఆ తల్లిదండ్రులు బాధపడిండేది నా కళ్ళారా నేను చూసిన. ఎంతో మంది ఎన్నో విధాలుగా అలాంటి పిల్లల్ని ట్రాప్ చేసి అలాంటి పిల్లల తల్లిదండ్రుల్ని ఎన్నో విధాలుగా ఎంతో రకంగా బాధపడేదే కాదు, నలుగురిలో పరువు పోయే విధంగా వాళ్ళు కొంతమంది ట్రాప్ చేసే నాయనలు ఉంటారు, పోకరి నాయనలు. కాబట్టి అమ్మా తల్లి, మీకు ముఖ్యంగా చెప్తున్నా నేను, తల్లి తండ్రి కంటే మించిన వ్యక్తి ఎక్కడ లేదు. పరువు ఉండాలన్నా పరువు పోగొట్టాలన్నా మీ చేతుల్లోనే ఉండేది. మీకు ఒకటే చెప్తున్నా విద్యార్థి, మీరు మొత్తం అమ్మాయిలే స్కూల్ కాబట్టి అమ్మాయిలకి నేను అందరికీ ఒక్కటే చెప్తా, ఆ మిమ్మల్ని కని పెంచిన తల్లి పరువు ఉండాలా ఉండకూడదు అనేది మీ చేతుల్లోనే ఉంటుందని చెప్పి ఈ రోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నా అంటే మీరు తప్పు చేస్తారనే మాటగా నేను చెప్పేది. తప్పుడు నా కొడుకులు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు ట్రాప్ కావద్దు అనేది నాది, నేను చెప్తున్నా ఈ సభాముఖంగా. ఎందుకోసమంటే ఒక గర్భవతి అక్కొచ్చి అడిగినా, నాన్నొచ్చి అడిగినా, తల్లొచ్చి అడిగినా కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు కనకరించుకోకున్నట్లు వాళ్ళు ఆ తల్లిదండ్రులు ఎంతో మందిని ఒక ఇదిగా చేసి పారేసినారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళని మీరు నమ్మద్దండి. బయట అదే పనికే పోకరి నాయనలు తిరుగుతుంటారు. సార్ సిఐ సార్ కూడా ఇక్కడికి వచ్చినాడు కాబట్టి సార్ని కూడా మీ తరపున నేను కోరుకుంటున్నా. సార్, ఈ గుత్తిలో చాలా ట్రాపులు జరుగుతున్నాయి, అలాంటి నాయనల పైన కేసు పెట్టి అట్లాంటి వ్యక్తులు గుత్తిలో ఎక్కడ ఈ స్కూల్ ముందు తిరుక్కోకుండా మీరు చర్య తీసుకుంటారని ఈ పేరెంట్స్ తరపున నేను మీకు తెలియజేసుకుంటున్నాను సార్. ఇంకొక విషయం సార్, అట్లే ఈ మీడియా తరపున, ఈ మీడియా కూడా ఉంది కాబట్టి ఈ రోజు మీడియా తరపున కూడా ఆ తల్లిదండ్రుల కోసం నేను విన్నాను కాబట్టి ఆ తల్లిదండ్రులతో అనేకమే నేను కూడా ఒక ఆడపిల్ల తండ్రినే కాబట్టి ఈ రోజు చెప్తున్నా, గుత్తిలో ఎక్కడైనా అమ్మాయిని ట్రాప్ చేసి ఎవడైనా కానీ అమ్మాయిల పైన అరాచకాలు చేసినా, అమ్మాయిలు ట్రాప్ చేసినా అలాంటి వ్యక్తులని మేమే దగ్గరుండి పట్టించి సారోళ్ళకి పట్టించి అలాంటి వ్యక్తులు తాట తీస్తామని చెప్పి కూడా మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను నేనంతా.
ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే ఆ పిల్లల్ని ట్రాప్ చేసి ఆ పిల్లల్ని మైండ్ అప్సెట్ చేసి మన తల్లిదండ్రులు కూడా వద్దనే విధంగా తయారు చేసేటట్లు అయినారు ఈ నాయనలంతా. అందుకోసము మీ అందరూ ఆడపిల్లలకి ఎవరైనా అట్లా వాళ్ళు ఉంటే గినా మన ప్రిన్సిపాల్ గారికి అయితేనే ఉంది, ఇక్కడ హెచ్ఎం గారికి అయితేనే ఉంది, సిఎస్ఆర్ గారికి అయితేనే ఉంది, లోకల్లో మేముంటాం ఎప్పుడు. మీరు నిర్భయంగా గుమ్మనూరు నారాయణ అన్న ఉండాడు, నారాయణ అన్నకు చెప్తామని చెప్పి మీరు ఒక్క మాట చెప్పండి ఎవరికైనా. మీకెప్పుడు ఆడపిల్లలకి నేను అండగా ఉంటానని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీరు ఉన్నత విద్య కాదు, మనము కూడా మన తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
గౌరవనీయులు ఈశ్వరన్న గారికి, నారాయణ గారికి, ఎంఈఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ స్కూల్ హెచ్ఎం గారికి, టీచర్స్కి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి అందరికి కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. లాస్ట్ వినపడుతుందమ్మా? ఏమ్మా లాస్ట్ పిల్లలు, ఆడపిల్లలకు వినపడుతుందా? ఓకే మేడం, పిల్లల్ని చాలా దూరంగా కూర్చొని పెట్టినారు, పిల్లలకి ఎక్కువ చెప్పాల్సింది. ఓకే చలో, ఓకే వినపడుతుందమ్మా లాస్ట్లో? Okay, thank you. ఆడపిల్లల్లో ఎంతమందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయో ఒకసారి చేతులు ఎత్తండమ్మా. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నటువంటి ఆడపిల్లలు ఎంతమందో చేతులు ఎత్తండి. ఓకే ఓకే, చేతులు ఎత్తరు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నటువంటి పేరెంట్స్ చేతులు ఎత్తండి. అంటే ఆ పేరెంట్స్ అమ్మా నాయన. గుత్తిలో ఈ 4 నెలల్లో నేను గమనించింది ఏంటంటే, ఇప్పుడు నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, ఫేస్బుక్స్, తర్వాత ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చింది దేనికోసం అంటే, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ చాలా దూరంగా ఎక్కడైనా ఉంటే వాళ్ళతో మనము ఫ్రీక్వెంట్గా టచ్లో ఉండాలా, వాళ్ళతో తర్వాత ఏదైనా ఉద్యోగపరంగా మీరు ఉద్యోగం చేస్తా అంటే, ఒక వ్యాపారం చేస్తా ఉంటే సో మీ ఉద్యోగం వ్యాపారం ఈజీగా ఉండాలా. లాస్ట్లోది వినోదం కోసం కొంతే, వినోదం కోసం కొంతే. అలా కాకుండా అవసరం లేని అవసరం.
చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి గెస్ట్గా రావడం. మొదటిగా ఈరోజు ప్రిన్సిపల్ మేడం నుంచి చిన్న స్టాఫ్ వరకు ఎంత పద్ధతిగా తల్లిదండ్రులు ఇంట్లో పెంచుతారు, కానీ టీచర్స్ స్కూల్లో పెంచుతారు.
6 రోజులు వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ బాధ్యతలన్నీ వదిలేసి పొద్దున్నే టైంకి వచ్చి వాళ్ళ సొంత కూతురులా చూసుకొని వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా అవి ఇంట్లో పెట్టేసి స్కూల్కి వస్తేనే ప్రతి ఒక్కరిని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారు. తల్లిదండ్రులు మీరు కూడా మా పిల్లలు చదవలేదు, మా పిల్లలకి మార్క్స్ బాగా రాలేదు అని చెప్పి టీచర్స్ ఎప్పుడు అనొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎంత చేయాలో స్కూల్లో అంత మంచిగానే చేస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ మా పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్లో చదువుతున్నారా లేదా, స్కూల్ నుంచి వచ్చాక అందరు చెప్పారు ఫోన్లు పెట్టుకొని రీల్స్ చూస్తుంటారు అని. చెప్పాలంటే నిజంగా అదే జరుగుతూ ఉంది ప్రతి ఇంట్లో. అండ్ టీచర్స్, ప్రిన్సిపల్ మేడం గారు స్కూల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. మేము వచ్చినప్పుడే ఆ ప్రజెంటేషన్ చాలా బాగా నచ్చింది. పిల్లలు వాళ్ళ చేతులతో చేసిండే ఈ చిన్న ఫ్లవర్ బొకే ఎంత దాన్ని చూసాక ఎంత సంతోషం అనిపించిందంటే టీచర్స్ కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీస్తున్నారు. చాలామంది ఈవెంట్స్కి ఈరోజు డ్యాన్స్ కూడా చేశారు నా చెల్లెళ్ళు. తర్వాత పేరెంట్స్ ఏదో స్కూల్లో మీటింగ్ ఉంది, టీచర్స్ పిలుస్తున్నారు, మనం పోవాలా అటెండ్ అయ్యాలా అని చెప్పి ఏదో వచ్చినట్టు కొంతమంది ఊరికే కూర్చున్నారు. కానీ ఈరోజు సీఎం సారు ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టారంటే మన పిల్లలైతే ఎవరైతే ఉన్నారో స్కూల్ పోయే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వాళ్ళ సేఫ్టీ గురించి రోజు వాళ్ళు చదివే తినే తిండి నుంచి చదివే పుస్తకాల వరకు ఏదైతే ఏం జరుగుతుందో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టారు. నేను సేవగడలో ఇదే చెప్పా, నేను చిన్నగున్నప్పుడు మీ అందరికీ తెలుసు మా నాన్న ఎమ్మెల్యే రాజకీయంలో ఉన్నాడని. ప్రతి ఒక్క పేరెంట్స్ ఆ టీచర్ స్టూడెంట్ టీచర్ మీటింగ్కి ప్రతి ఒక్కరు వచ్చేవాళ్ళు. కానీ మా నాన్న మా అమ్మ రాలే, ఎందుకంటే వాళ్ళు ఊర్లో ఉండేవాళ్ళు, నేను బళ్ళారిలో చదువుకున్నా. నాకు ఒక బాధ ఉండేది, ఇక్కడ చాలామంది పేరెంట్స్ వచ్చినారు, ఎవరు పేరెంట్స్ రాలేదో వాళ్ళని అడగండి, వాళ్ళ ఆ బాధ ఏమనేది తెలుస్తుంది. మీరు కూడా రోజులో ఒక గంట అవసరంలే, స్కూల్ నుంచి వచ్చినాక ఒక 10 నిమిషాలు వాళ్ళతో కూర్చొని ఏమ్మా ఏమైంది ఈరోజు, ఏం చేసినారు స్కూల్లో, ఏం చేసినారు, మీకు అంతా ఓకేనా, ఒక 10 నిమిషాలు వాళ్ళతో కూర్చోండి, వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా. తర్వాత ఈ సైబర్ క్రైమ్స్ చాలా మంది చెల్లెళ్ళు అందరూ చెప్పారు వాళ్ళు ట్రాప్ చేస్తారు, వీళ్ళు ట్రాప్ చేస్తారు అని చెప్పి. కానీ ఎంతో మంది పిల్లలు బలవుతుంటారు ఆ ట్రాప్లో. కానీ ఇంట్లో చెప్పలేరు. ఇంట్లో చెప్తే నా స్కూల్ని మానేస్తారేమో, నన్ను స్కూల్కి పంపిరేమో అనే ఒక భయం కూడా ఉంటుంది. ఆ ధైర్యం మీరు చెప్పాలి పేరెంట్స్. లేదమ్మా నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు చదువుకున్నాకే నేను పెళ్లి చేస్తాను అని చెప్పి వాళ్ళకు ఒక ధైర్యం చెప్పి, వాళ్ళకు ఒక ధైర్యం ఇచ్చి, లేదు మా పేరెంట్స్ కూడా వేరే పేరెంట్స్ లాగా కాదు, నాతో ఫ్రెండ్లీగా ఉంటారు, నాతో బాగా మాట్లాడతారనే ఒక ధైర్యం మీరు కల్పించాలి. కాబట్టి మీరు కూడా చాలా హుషారుగా ఉండాలి. స్కూల్లో ఏమవుతుందో, స్కూల్ బయట ఏమవుతుందో సార్ చాలా బాగా చెప్పారు. పక్కనే పోలీస్ స్టేషన్, సార్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడు. తర్వాత ఈ గుమ్మనూరు ఫ్యామిలీ, నేను కానీ మా అన్న కానీ, అన్న చెప్పారనమాట. యాక్చువల్లీ నేనేం చెప్పాలనుకున్నాడో మా అన్న కూడా అదే చెప్పాడు. ఎవరైతే ఈ పోకిరి వెధవలు నా చెల్లెళ్ళు ఎవరన్నా కానీ, మా చెల్లెళ్ళు ఎవరన్నా కానీ ఏదన్నా కానీ డిస్టర్బ్ చేశారంటే వాళ్ళ తాట తీస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకు ఏదన్నా పర్సనల్గా ఎవరన్నా రోడ్లో వచ్చేటప్పుడు డిస్టర్బ్ చేసినా, మిమ్మల్ని ఏమన్నా టీజ్ చేసినా, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా భయపెట్టినా కూడా ప్రతి ఒక్కరూ స్కూల్కి వస్తే టీచర్స్ చెప్పండి, ఇంటికి వెళ్తే మీ అన్న చెల్లెలు అక్కలకు చెప్పండి. మీ పేరెంట్స్ చెప్పుకోకున్నా ఇంట్లో మీ అక్కలు ఉంటారు, లేని వాళ్ళు ఇంట్లో మీ తల్లిదండ్రులు చెప్పండి. ఎందుకంటే ఒక ప్రాణం చాలా ఇంపార్టెంట్. బయట ఎన్నో క్రైమ్స్ జరుగుతున్నాయి. సో దాంట్లో మీరు ఏ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దండి. మీకు మంచి ఫ్యూచర్ ఉంది. సార్ చెప్పారు, ఎంపీడీఓ సార్, మేము కూడా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము, ఈరోజు ఇట్లా ఈ స్టేజ్లో కూర్చున్నామని. నేను అదే చెప్తున్నా, రేపు పొద్దున ఒక 10 ఇయర్స్ తర్వాత, ఒక 20 ఏళ్ళ తర్వాత మీరు ఈ స్టేజ్లో కూర్చొని ఒక టీచర్ కానీ, ఒక ఐఏఎస్ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక డాక్టర్గా మీ టార్గెట్ ఇలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తుమ్మల జ్ఞానేశ్వరి, తుమ్మల జ్ఞానేశ్వరి. తర్వాత ఎన్ చాలు. వి స్వప్న, మెహదాజ్, 4వ తరగతి. సార్ టగ్ ఆఫ్ వారు తర్వాత పేరెంట్స్కి ముగ్గుల పోటీలో పెట్టినాను సార్, అవి ప్రైజెస్ ఇప్పించాను. వేరే ఓకే సార్, ఓకే. ప్రైజ్ గారికి, చౌదరన్న గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు. ఇందాక గేమ్స్ లో పార్టిసిపేట్ చేసినటువంటి పేరెంట్స్ అందరూ ఇక్కడ నిలబడండి. కొన్ని నిమిషాలు పేరెంట్స్.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.